ప్రస్తుతం ప్రజలందరూ కూడా చాలా మౌనంగా ఉన్నారు. ఓట్లు వేసిన ప్రతి ఓటరు కూడా పబ్లిక్ అంతా చాలా సైలెంట్గా ముందుకెళ్ళిపోతున్నారు. ఎవరు కూడా ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడా కూడా తాము ఎవరికి ఓటేసాం అనే మాట మాట్లాడట్లేదు. గతానికి ఇప్పటికి ఈ తేడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ మౌనం వెనక దేనికి సంకేతం, ఈ మౌనం వెనక అసలు కారణం ఏంటి అంటే, ఒకటి ప్రస్తుతం ఇరు పార్టీలకు సంబంధించి సోషల్ మీడియా ఏ రేంజ్లో నడుస్తుందనేది ఈ ఐదేళ్లలో అందరూ చూశారు. సో ఇటువంటి నేపథ్యంలో ట్రోల్స్కు భయపడి చాలామంది మౌనంగా ఉంటున్నారు, ఎటువంటి కీలక వ్యాఖ్యలు చేయట్లేదు. తాము ఎవరికి ఓటేసాము, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అంచనా కూడా ఎవరు వేయట్లేదు. లోపల చేసుకున్నా సరే బహిరంగంగా అయితే ఎక్కడా మాట్లాడట్లేదు. అలాగే మౌనం అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుంది, ఒక నిశ్శబ్ద యుద్ధం అయితే నడుస్తోంది అని చెప్పేవాళ్ళు కూడా లేకపోయారు. రేపొద్దున్న ఎన్నికల ఫలితాలు తర్వాత, ఆ ఫలితాల ప్రకటన తర్వాత వచ్చే మార్పును చూసి అప్పుడు ఈ మౌనానికి అసలు కారణం ఏంటనేది అర్థమవుతుంది అనేది కొంతమంది ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తున్నారు. ఎందుకంటే చాలామంది స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేశారు. ఈసారి భారీగా మహిళలు వచ్చి క్యూ లైన్లో నిలబడి అర్ధరాత్రి పన్నెండు వరకు కూడా ఓటింగ్ జరిగిన ప్రాంతాలు, పోలింగ్ జరిగిన ప్రాంతాలు చాలానే ఉన్నాయి. చాలామంది షాపుల యాజమాన్యాలు, బిజినెస్ మ్యాన్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ దుకాణాలు మూసేసి, షాపులు మూసేసి, ఆఫీసులు క్లోజ్ చేసి మరీ వచ్చి ఓట్లు వేశారు. అంటే మొత్తం మీద ప్రజలైతే ఒక భిన్నమైన తీర్పు ఇవ్వబోతున్నారా? అందుకు కారణాలుగా కనిపిస్తున్నది పోలింగ్ శాతం పెరగడం, భారీగా క్యూ లైన్లో నుంచొని ఎండలను సైతం లెక్క చేయకుండా ఓట్లేయడం. ఆ భిన్నమైన మార్పు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం చూద్దాం.